నమస్తే, APTV JOURNALIST, సత్యం కోసం ధర్మం కోసం. నా పేరు కృష్ణంరాజు వివిఆర్. ఆంధ్రప్రదేశ్ ప్రజలు తరచుగా పాలకుల చేతుల్లో మోసపోతూనే ఉన్నారు. పాలకులు మోసపూరితమైన వాగ్దానాలు చేస్తూ అభూత కల్పనలు చెప్పినప్పటికీ కూడా కొంతమంది ప్రజలు వాటిని గుడ్డిగా నమ్ముతున్నారు. ఈ పాలకులు చేసే మోసాల్లో ఒకటి ఈ రోజున మీ దృష్టికి తెస్తున్నాను. అది hyper loop train. Hyper loop train అనేది ప్రపంచంలో అత్యంత వేగంగా ప్రయాణించే లేకపోతే కదిలే ట్రైన్ అని చెప్పి ప్రచారం చేశారు. నిజానికి ఈ హైపర్ లూప్ ట్రైన్ ఇప్పటి వరకు కూడా ఎక్కడా ప్రారంభం కాలేదు. ఇప్పటికీ అది డ్రాయింగ్ స్టేజ్లోనే ఉంది. దీనికోసం ఏంటంటే హైపర్ లూప్ ట్రైన్ కోసం అని చెప్పి పెద్ద పెద్ద వ్యాక్యూమ్ ట్యూబులను పెట్టి ఎటువంటి రాపిడి లేని ఈ వాతావరణంలో ఈ ట్రైన్స్ను గంటకు వెయ్యి నుంచి పన్నెండు వందల కిలోమీటర్ల వేగంతో నడపవచ్చును అని మాత్రమే సాంకేతిక నిపుణులు అంటున్నారు. అయితే ఎక్కడా కూడా ప్రపంచంలో ఒక్క కిలోమీటర్ మార్గం కూడా ఈ హైపర్ లూప్కి వేయలేదు. ఎలన్ మస్క్ అనే ప్రముఖ వ్యక్తి అందరికీ తెలిసిందే. ఆయనైతే స్పేస్ షిప్లను అంటే రాకెట్లను విజయవంతంగా ప్రయోగించి తిరిగి వాటిని భూమి మీద కూడా సురక్షితంగా చేరుస్తూ దాదాపు ఈ స్పేస్ మార్కెట్లో దాదాపు తొంభై శాతం మార్కెట్ని అతను ఆక్రమించాడు. అంటే టెక్నాలజీ పరంగా అతను ఎంతో ముందున్నాడు. అతను కూడా ఈ హైపర్ లూప్ ట్రైన్కు సంబంధించి ఒక ప్రయత్నం చేసి తర్వాత దాన్ని అతను వదులుకున్నాడు. ఇటువంటి హైపర్ లూప్కి మనకి ఉన్న సంబంధం ఏమిటి, మన పాలకులకి హైపర్ లూప్కి ఉన్న సంబంధం ఏమిటి అని ఒక ప్రశ్న ఉత్పన్నమైనప్పుడు, నిజానికి ఈ హైపర్ లూప్ అనేది కేవలం ఆలోచనల స్థాయిలోనే ఉన్నప్పుడు, అంటే మీకు రెండు వేల పదిహేడు సెప్టెంబర్ ఆరో తేదీన చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఆయన తనయుడు లోకేష్ గారు, అప్పట్లో కూడా ఆయన IT మినిస్టర్గా ఉన్నారు, వీరిద్దరూ కూడా అమెరికాకు చెందిన ఒక స్టార్టప్ కంపెనీ, ఆ కంపెనీ పేరు హెచ్టిటి అంటే హైపర్ లూప్ ట్రాన్స్పోర్టేషన్ టెక్నాలజీ అనే ఈ కంపెనీతో వాళ్ళు ఒక ఎంఓయు కుదుర్చుకున్నారు. అదేమిటంటే ఈ ఎంఓయు దీ దీని ప్రకారం ఈ ఆరు నెలల్లో విజయవాడ అమరావతి మధ్య ఈ హైపర్ లూప్ మార్గం వేయాలి. దీనికి సాధ్యాసాధ్యాలను ఆరు నెలల్లో పరిశీలించి ఆ తర్వాత పనులు ప్రారంభించాలి అని ఈ ఎంఓయు సారాంశం.
వీరు ఏం చెప్తారంటే అమరావతి విజయవాడకి రావడానికి దాదాపు గంట గంటన్నర పడుతుంది, ఇదే హైపర్ లూప్లో అయితే కేవలం ఐదు నిమిషాల్లో వెళ్ళిపోవచ్చు అని ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు చెప్పటం, అది మీడియా కూడా ఒక రకం చెప్పాలంటే గుడ్డిగా దాన్ని పెద్ద ఎత్తున ప్రచారం చేయటం, జాతీయ స్థాయి మీడియాలో కూడా ఏపీ గురించి ఘనంగా కీర్తి కీర్తించారు. భారతదేశంలో మొట్టమొదటి సీఎం ఈయన, మొట్టమొదటి IT IT minister ఈయన, ఆంధ్రప్రదేశ్కి హైపర్ లూప్ ట్రైన్ వచ్చేస్తుందని చెప్పి ఆ రోజున రాశారు. ఎప్పుడండి ఇది? రెండు వేల పదిహేడు సెప్టెంబర్ ఆరవ తేదీన. ఇది ఎట్లా జరిగింది? దానికి ముందు రెండు వేల పదిహేడు జనవరిలో చంద్రబాబు నాయుడు గారు వరల్డ్ ఎకనామిక్ ఫోరం మీటింగ్కి దావోస్ వెళ్ళినప్పుడు అక్కడ ఎవరో ఈ విషయాన్ని ఆయన చెవిని పడేశారు. ఇమ్మీడియట్గా దాన్ని ఆయన దీన్ని మన ఏపీలో ఇంప్లిమెంట్ చేద్దామని చెప్పి చెబుతూ ప్రచారం కోసం ఆయన తీవ్రంగా ఆరాటపడ్డారు. ఈ ఆరాటంలో భాగంగానే ఈ హెచ్డిటి అనే కంపెనీ, అది కూడా చిన్న స్టార్టప్ కంపెనీ, దాంతో ఎంఓయు కుదుర్చుకున్నారు. కుదుర్చుకొని ఏం చెప్పారంటే చాలా గొప్పగా ఈ ఈ ఈ ఈ ప్రాజెక్టు వలన దాదాపు రెండు వేల ఐదు వందల మందికి ఉపాధి లభిస్తుందని చెప్పారండి. ఇది కూడా పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్, దీని కిందే దీన్ని మనం టేకప్ చేస్తామని చెప్పి ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. నిజానికి హెచ్డిటి ఈ సంస్థ రెండు వేల పదిహేడు నుంచి ఇప్పటి వరకు అంటే రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా ఎక్కడ ఒక్క కిలోమీటర్ కాదు కదా, ఒక్క మీటరు హైపర్ లూప్ మార్గాన్ని వేయలేదు. ఇది ఈ కంపెనీ సత్తా గురించి అమెరికన్లకి యూరోపియన్లకి బాగా తెలుసు. అందుకనే వారెవరు కూడా దీంతో పెద్దగా దీన్ని పెద్దగా పట్టించుకోలేదు. కానీ చంద్రబాబు నాయుడు గారు మాత్రం వీరిని మన అమరావతికి ఆహ్వానించి వారితో ఎంఓయూ కుదుర్చుకొని వారికి రాచ మర్యాదలు చేసి పంపించారు. ఇటువంటి చేయటం వలన ఏమవుతుంది, తాత్కాలికంగా ఆ ప్రభుత్వం లేదా ఆ ప్రభుత్వ పెద్దలు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు కొంత రాజకీయ లబ్ధి పొందొచ్చేమో, కానీ ప్రజల సొమ్ము అనవసరంగా మనం వ్యయం చేస్తున్నాము అనే భావన వారికి లేకపోవటం ఆశ్చర్యకరం. నిజానికి ఈ ఎంఓయూ కుదుర్చుకోవటం, తర్వాత ఈ అధ్యయనం చేయటం, ఇవన్నీ వీటంటే కూడా దాదాపు ఇరవై ఐదు నుంచి ముప్పై కోట్ల రూపాయల వరకు అయ్యి ఉంటుందని చెప్పి అనేది ఒక అంచనా. అసలు అంచనా దాకా ఎందుకండి, చంద్రబాబు నాయుడు గారు గొప్ప విజనరీ. ఆయన క్వాంటమ్ వ్యాలీ గురించి చెప్తారు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇంటెలిజెన్స్ గురించి చెప్తారు, భవిష్యత్తులో రాబోయే టెక్నాలజీ గురించి ఇప్పుడే ఆయన చెప్పగలరు. అటువంటి వ్యక్తికి అసలు ఈ హైపర్ లూప్ ట్రైన్ అనేది ఎక్కడా లేదు, ప్రస్తుతానికైతే ఇది ఆచరణ సాధ్యం కాదనే విషయం తెలియదు ఆయనకి. అది ఎక్కడా లేని ఈ ప్రాజెక్టుతో ఆయన ముందుకు రావటం, హెచ్డిటి సంస్థ ఒక ఒప్పందం కుదుర్చుకోవటం ఎంతవరకు భావ్యం? అంతేకాదు, ఈ రోజున మనకి డేటా సెంటర్ వస్తుందని చెప్పి ఎలా గొప్పలు చెప్పుకుంటున్నారో, ఆ రోజున నారా లోకేష్ గారు కూడా ఈ hyper loop technology, hyper loop train గురించి ఎంఓయూ తర్వాత ఆయన ప్రకటన చేశాడు. అదేమిటంటే ఆయన చెప్పిన దాని ప్రకారం hyperloop transportation technology platform will enrich the I T infrastructure and ecosystem of Andhra Pradesh to a large extent. అంటే ఈ టెక్నాలజీ ఏపీకి వచ్చేస్తే అది IT సెక్టర్కి, IT ఇన్ఫ్రాకి కూడా ఎంతో ఉపయోగపడుతుంది అని చెప్పి అనేది ఆయన చెప్పాడు. ఆయన ఇంకొక పేరాలు ఏం చెప్తారంటే, the hyperloop will give rise to development of various state of art technology parks and software clusters in Amaravati, helping to fortify the city's image as world class leader in science and technology. అంటే సైన్స్ అండ్ టెక్నాలజీ రంగంలో అమరావతి అనేది ఒక అగ్రశ్రేణి నగరంగా మారబోతుంది. ఎందుకంటే హైపర్ లూప్ ట్రైన్ వచ్చేస్తుంది కాబట్టి. అసలు హైపర్ లూప్ ట్రైన్కి సంబంధించి ఇప్పటి వరకు ఎవ్వరికి కూడా ఎటువంటి అంచనాలు లేవు. అది ఇంకా డ్రాయింగ్ బోర్డు స్టేజ్లోనే ఉంది. ఒక కిలోమీటర్ కూడా ఎక్కడ నిర్మించలేదు. కానీ అది వచ్చేస్తుంది. అమరావతి అనేది ప్రపంచ ముఖ చిత్రంలో ఒక ఒక ప్రత్యేకమైన స్థానాన్ని పొందుతుందని చెప్పి ఆ రోజున లోకేష్ గారు చెప్పారు. అంటే సేమ్ ఈ రోజున డేటా సెంటర్ గురించి ఎలా చెప్తున్నారో, గతంలో అంటే రెండు వేల పదిహేడులో కూడా ఈ హైపర్ లూప్ ట్రైన్ గురించి కూడా అట్లాగే హైప్ క్రియేట్ చేశారు. కొంతమంది ప్రజలు దాన్ని నమ్మారు. కానీ అప్పట్లోనే మేము దీనికి సంబంధించి పూర్తి వివరాలు ప్రెస్ మీట్లు, మీటింగుల ద్వారా ప్రజలకు వివరించాము. కానీ మా ప్రయత్నాలన్నీ కూడా ఎట్లా ఉంటాయంటే చెవిటివాడి ముందు శంఖం ఊదినట్టుగానే మారాయి. జనం అంతా కూడా హైపర్ లూప్ వచ్చేస్తుందని చెప్పి నమ్మారు. ఇది విజ్ఞులు కూడా, ఈ టెక్నాలజీ బాగా తెలిసిన వాళ్ళు, పారిశ్రామికవేత్తలు, వాళ్ళు వీళ్ళు అంటే చంద్రబాబు నాయుడుకి అనుకూలంగా ఉన్న వాళ్ళంతా కూడా హైపర్ లూప్ వచ్చేస్తుందని చెప్పి చాలా కళ్ళగన్నారు. రెండు వేల పదిహేడు అయిపోయింది, ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు, ఇప్పటి వరకు కూడా ప్రపంచంలో ఎక్కడ హైపర్ లూప్ అనేది ప్రారంభం కాలేదు. ఇలా ప్రారంభం కాని ఒక టెక్నాలజీ గురించి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు చెప్పిన కట్టుకథల్ని జనం నమ్మారు. ఇప్పుడు కొత్త టెక్నాలజీతో అటువంటి కథలే చెప్పటానికి ప్రయత్నిస్తున్నారు.